ఎక్స్ప్రెస్ రమ్మంటారా వద్దా అన్ఎస్పెన్ఎస్ రమ్మంటారా వద్దా మరి ఏంటి సారెడన్ ఎస్ రమ్మంటారా ఓకే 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 అదే మిస్టర్ డాక్టర్ ప్రేమో మీరే డాక్టర్ ఏముంటూ వేరే డాక్టర్ ఫోన్ చేసి కనుక్కుంటారు సొంత రోగానికి సొంత వైద్యం చేసుకుంటాం మా ఇంత ఉండాలి ఐ సి వన్ సెకండ్ ఫోన్ వచ్చింది హలో ఇంజనీర్ ఆల్ స్పీకింగ్ ఏంటి మా ఇంటి పేరు రెడీ అయిపోయిన వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ గుడ్ రేపు తీసుకుంటా థ్యాంక్ యూ వెరీ మచ్ అదేంటి ఇంజనీర్ ఆలీ గారు సొంత ఇంటికి వేరే ఇంజనీర్ ప్లాన్ అయ్యడం ఏమిటి సొంత ఇంటికి సొంత ప్లాన్ వేసుకోవటం మా ఇంటి అవ్వటం సార్ డాక్టర్ బ్రహ్మంగారు ఇంజనీర్ అలీ గారు మీకోసం నాలుగు గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు సార్ చేయనివయ్యా అది వాళ్ళకి అలవాటే కదా

మీ పేపర్ లీకేజ్ వల్ల పెద్ద ఇంజనీర్ అయిపోయి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ కడుతున్నాను నువ్వు బిట్టా కడతంటే బట్టా కూలిపోతా ఏంటగా గుజరాత్ లో భూకంపం కదా కొంచెం ఇక్కడ అప్పులేసలే గుజరాత్ లో భూకంపం వస్తే ఆంధ్రాలో అదురుద్దా అనా కాస్త అప్పుడప్పుడు ఇసుకలో సిమెంట్ కలపడానికి కూడా ట్రై చేయి ఐ విల్ ట్రై మై లెవెల్ బెస్ట్ యావయా మీరు చదువుల్లో వీక్ అయినా నేను పేపర్లు లీకేజ్ చేసి మిమ్మల్ని డాక్టర్ని ఇంజనీర్ని చేశాను సరే పరునలు అందుకే కదా సార్ తమరు సన్మానం చేద్దాం వచ్చావు వచ్చాం అంటే లీడర్ సంబయ్య గారు జై లీడర్ సంబయ్య గారు జై జై సార్ తమరు బౌమర్దికి వరుసలో ఫ్లవర్ కాంట్రాక్ట్ వచ్చింది కదా అది మన ఇంజనీర్ తో కట్టేస్తా ఎలా ఉంటుందంటారు వితౌట్మెంట్ కటేస్తాను ప్రామిస్ అప్పుడు గాని నాకు హాట్ ట్యాటక్రాట్ హార్ట్ అటాక్ కదండి అలా కుదలేనే చూస్తున్నా నిజంగా హక్కట కుస్తట్ంది ఎలాం పదండి మే కమింగ్ సర్ ఆ రండి రాకో గారు రండి మీలాంటి సిన్సియర్ ఆఫీసర్ హైదరాబాద్ నుంచి వైజాగ్ ట్రాన్స్‌ఫర్ అయ్య రావడం నాకు చాలా సంతోషంగా ఉంది ఇట్స్ మై మా యూనివర్సిటీ తరపున ఐ వెల్కమ్ ఈ మధ్య ఎంసెట్ పేపర్స్ లీక్ అయ్యి స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు ఈసారి ఎంసెట్ కమిటీలో ఉన్నారు కాబట్టి ఆ భయం లేదు ఇంతకీ మీరు ఫ్యామిలీ చేస్తున్నారు మంచి ఇంటి కోసం చూస్తున్నాం సార్ దొరికిన వెంటనే షిఫ్ట్ అయిపోతాను ఇది ఉంది ఇది కూడా జైల్లోగే ఉండేదమ్మా ఆదిత్యనే కుర్రాడొచ్చి మొత్తం మార్చేశాడు చేసి చూపిస్తాను నువ్వు కూర్చో ఇప్పుడు తెలుగు పాఠాలు చెప్తుంటే ఖైదీలు ఎంత బాగుపడుతున్నారో చూసి ప్రత్యేకంగా జైల్లో స్కూల్ బిల్డింగే కట్టించాం అతను జైలుకి రావడం అతనికి దురదృష్టమేమో కానీ మాకు మాత్రం అదృష్టమే దాపత్యం చేస్తాను అలాగే పదహారో లెక్కలన్నీ చేయండి నమస్తే గుడ్ మార్నింగ్ సార్ ఆదిత్య అవుట్లుక్ నుంచి ఇంటర్వ్యూ చేయడానికి అమ్మాయి వచ్చింది ముందు నీతోటే ప్రారంభిస్తే బాగుంటుందని తీసుకొచ్చాను అమ్మాయి నువ్వా ఈ అమ్మాయి జర్నలిస్ట్ సార్ ఈ అమ్మాయి జర్నలిస్ట్ సార్ నా క్లాస్మేట్ వాట్ అవును సార్ జైల్లో ఆదిత్య ఎలా ఉంటాడో ఒక లుక్ వేద్దామని అవుట్లుక్ మ్యాగజైన్ జర్నలిస్ట్ అని నాటకం ఆడాను ఇలా అబద్ధాలు అంటే జైల్లోకి రావడం ఎంత నేరమో తెలుసా బాగా తెలుసు సార్ దీనికి శిక్ష పడితే మాత్రం ఈ జైలుకి రావాలని కోరుకుంటున్నాను సార్ ఎంచక్క ఇక్కడే అయితే ఆదిత్యతో ఉండొచ్చుగా అంజలి పిచ్చి పిచ్చిగా మాకు సరే అమ్మాయిని కంచి పంపించాను సార్ మిట్ కానీ కాలేజీకి టైం అవుతుంది తొందరగా రెడీ అవ్డా ఏ ఏంటి బాస అమ్మాయి లేదు నిజం అలాంటిదే లేదు అన్నాడు లేదు ఇదిగో దొంగ జర్నలిస్ట్ సర్ అయితే ను మావాన్ని ప్రేమిస్తున్నావన్నమాట సర్ మావాడు నిన్ను ప్రేమించట్లేదు అనమాట అసలు ప్రేమించిన వాడి కోసం శిక్ష పడుతుందని తెలిసి కూడా జైలుకు వచ్చావంటేనే నీ ప్రేమ ఎంత స్ట్రాంగో అర్థం అయిపోతాడు నువ్వు ఇలాగే ప్రొసీడ్ అయిపో ఏదో రోజు మా వాడు కూడా గివ్ లోనో పడతాడు స్వామి తొందరగా వచ్చేటట్లు చూడు స్వామిరా బాగుంది అన్నయ్య ఎన్ని రోజులు కనిపించా అన్నయ్య పుట్టిన పుట్టినరోజు కదా అందుకని అభిషేకం చేయించాను

అది నుంచే లేపోతుందే త్వరగా చేయమ్మా నిన్న తీసుకొస్తానని అన్నీ చెప్పాను నాన్నకి తెలియకుండా త్వరగా వెళ్దావమ్మా అల్లకినమ్మా చినోచా నా చెప్తే వాడికి పైసలు తినిపిస్తాను అమ్మా అనావే ఇదంతా మా అమ్మ చెల్లినా చూడటానికి వస్తున్నాడు వలన వలన బాబాయ్ మా అమ్మ చెల్లి వస్తున్నాడు బాబాయ్ చూడటానికి వస్తున్నారు బాబాయ్ మామ నీ చెల్లిని రెండేళ్లతో చూస్తున్నాను ఎప్పుడొస్తున్నారా గొప్ప వస్తారు చచ్చిపోయిన కొడుకి పుట్టినరోజు పంటగ చేయడానికి వచ్చావా అలా మాట్లాడకండి నేను తట్టుకోలేను వాడు చేసిన తప్పు వల్ల నలుగురిలోనే తలెత్తుకోలేకపోతే ఎలా తట్టుకున్నావు వాడు చేసిన తప్పు వల్ల అను క్షణం నేను క్షోభ పడుతుంటే ఎలా తట్టుకున్నాం ఇంకేం మాట్లాడ నాతో ఇంటి పదే ఒక్కసారి వెళ్తా ఇంతవరకు వచ్చాం కదా అమ్మ కూడా ఎంతో ఆస్తి వచ్చింది అండి ఒక్కసారి వాడితో మాట్లాడతానండి పుట్టినరోజు ప్లీజ్ అండి You haven't <laughs> <laughs> ఎక్స్క్యూజ్ మీ సార్ రమ్మన్నారంట అవునా అయితే మీ వద్దు సార్ పుట్టినరోజు అనేది నాకు అచ్చు రాలేదు సార్ ఒక పుట్టినరోజు నాడేమో నా కుటుంబమే నాకు దూరం అయిపోయింది సార్ ఈ పుట్టినరోజు నాడు నా దగ్గర దాకా వచ్చి దూరం అయిపోయింది సార్ బాధపడదా ఇంతకాలం నేను చూడడానికి కూడా రానివాళ్ళు వాళ్ళు ఇంత దూరం వచ్చా నాలుగు రోజులు పోతే ఈ దూరం మరింత దగ్గి నీకు దగ్గర అవుతాయి పుట్టినరోజు పుట్ట కంట తరి పెట్టకు నీ పుట్టినరోజు నాడు నీ అమ్మ నీకోసం ప్రేమగా పాయసం చేసింది అది నీకు అందాలని ఇక్కడే వదిలేసింది అమ్మ చేతి పాయసం ఆశీస్సు అంటే నమస్తే సార్ చేస్తున్నారా ఇక్కడ ఇవాళ ఆదిత్య బాబు ఎగ్జామ్స్ కదండి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలని పూర్తి చేస్తున్నాం సార్ సరే సరే తొందరగా కానివ్వండి సార్ ఎస్ నేను కూడా థ్యాంక్ యూ అది చార్ బాగా రాయాలి బాగా రాయాలి సరే ఎలాగైనా సరే సాధించాలి అన్ని ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలి బాగా రాస్తున్నా ఏంటి అది ఇచ్చే డల్గా ఉన్నావు మూడు సంవత్సరాలు కష్టపడి లాదదేవ్ ఫైనల్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఎంత ఉంచాలి లేదు సార్ నేను ఎగ్జామ్ రానికి వెళ్ళిన ప్రతిసారి నా చెల్లె నాకు ఎదురొచ్చేది తను ఎదురునా ఒక్కసారి నా కుటుంబానికి నేను దూరం పెట్టింది సార్ నోట్వరీ నువ్వు మనసు అలాంటివి ఏం పెట్టుకోకు అంతా మంచిగా జరుగుతుంది నువ్వు మాత్రం కాన్సన్ట్రేషన్ తర్వాత ఓకే నీకు నీ చెల్లెదురు ఎంత సెంటిమెంటో తెలిసి నేనే తీసుకొచ్చాను థ్యాంక్స్ హే ఇట్స్ ఓకే ముందు మీరు రండి సార్ అన్ని వివరంగా చెప్తాగా రండి సార్ రండి రండి రావులు రండి సార్ మంచి నీళ్ళు తీసుకుంటారా సార్ కాఫీ తీసుకుంటారా సార్ ఇప్పుడు అవన్నీ ఏంట్రా ముందు తీసుకుంటారా విషయాలు నమస్కారం అండి నమస్కారం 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 నన్ను గుర్తుపెట్టారా క్షమించండి నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు నేను మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు రండి ఎప్పుడన్నా చూసారేమో అని అడిగాను కూర్చోండి కూర్చోకోండి నాకు అలవాట్లేదండి ఏంటి సోడానా మందా నేను అసలు తాగనండి ఏంటి నేను అసలు తాగనండి అస్సలు తాగకపోతే మంచిదండి మందు అలవాటు లేని మ్యాటర్ బాగా గుర్తుంటుంది ఏంటి టెన్షన్ పడుతున్నారు మా ఇంటి మహాలక్ష్మి మీ ఇంటికి వచ్చేస్తారు అంటాయర్రిబాబులోడా ఇప్పుడు మనకు అమ్మయింది కదా దానికి పెళ్ళి వచ్చేసింది కదా దానికి పెళ్లి చేయాలి కదా రెండు మూడు ఏళ్లు రిటైర్ అవ్వబోతున్నావు ఎన్నాళ్ళని అద్దె కొంపలో ఉంటావు సొంతకం కట్టుకోవాలి కదా చూపే ఏమిటి ఆటో అది అర్థంగా చేస్తున్నాను మేట చెప్పిన ఎంటున్న పోస్ట్ చేసేయండి రా భయనా ఆ విషయానికి వచ్చేస్తానంటే మీరేమో ఎంసెట్ కన్వీనర్ నేనేమో లీకేజ్ లేను అంటే మనం మనం ఒకటి ఎట్టగా ఒకటైపోయాం కాబట్టి సబ్జెక్ట్ ఒక పేపర్ చొప్పున మా చేతిలో పెట్టండి అరగట్లో జిరాబాద్ తీసుకుని మీకు నన్ను ఎందుకు పిలిపించారో ఇప్పుడు అర్థమైంది అమ్మయ్యా అర్థమైంది తీసుకెళ్లి కార్లో పెట్టు ఆయనతో పేపర్లు ఇస్తాడు అర గంటల జరాక్స్ తీసేసిల్స్ ఆయన ఇచ్చేసొచ్చు సారీ నాకు ఇలాంటి పనులు అలవాట్లే మాకు మాత్రం అలవాట్లేదు తప్పక మీ మానర్జును మీరే లో జాగ్రత్తగా దాచుకుని మాకు సేక్యాన్ ఇచ్చాయి కలుపుగోలుగా మాట్లాడాను కదా కామెడీ అనుకుంటున్నావా మ్యాటర్ చాలా సీరియస్ ఇంకో గంటలో ఇదే పది లక్షలు పట్టుకుని మా కుర్రోడొకటి నీ ఆఫీస్కి వస్తాయి ఎగస్ట్రాలు పోకుండా క్యాష్ తీసుకుని పంచు